కానా పట్టణంలోని వివాహ విందులో నీటిని ద్రాక్షారసంగా మార్చిన ఘట్టం యేసు చేసిన మొదటి అద్భుతం.
అద్భుతం యోహాను రెండు ఒకటి టు పదకొండు.
గలిలయలోని కానా అనే ఊరిలో ఒక వివాహ విందుకు యేసు, ఆయన తల్లి మరియ మరియు శిష్యులు హాజరయ్యారు. విందు సమయంలో ద్రాక్షారసం అయిపోవడంతో ఆ కుటుంబం అపమానకర పరిస్థితిలో పడింది. మరియ ఈ సమస్యను యేసుతో చెప్పగా, ఆయన, నా సమయం ఇంకా రాలేదు. అయినప్పటికీ మరియ సేవకులకు ఆయన చెప్పినదంతా చేయండి అని చెప్పింది. యేసు అక్కడ ఉన్న ఆరు రాతి పానీయపు పాత్రలను నీటితో నింపమని సేవకులకు ఆజ్ఞాపించారు. వారు ఆజ్ఞను పాటించగా, యేసు ఆ నీటిని తీసుకుని విందు నిర్వాహకుని వద్దకు తీసుకెళ్లమని చెప్పారు. విందు నిర్వాహకుడు దానిని రుచిచూసి, అది ఉత్తమమైన ద్రాక్షారసంగా మారిపోయిందని ఆశ్చర్యపోయాడు. సాధారణంగా మొదట మంచివైన ద్రాక్షారసాన్ని అందించి తరువాత సాదాసీదా ద్రాక్షారసాన్ని ఇస్తారు. కాని యేసు తయారుచేసినది ముందటికంటే ఉత్తమంగా ఉండటం అందర్నీ ఆశ్చర్యపరిచింది. ఈ అద్భుతం యేసు మహిమను వెల్లడించింది మరియు ఆయన శిష్యుల విశ్వాసాన్ని మరింత బలపరిచింది.
ఈ అద్భుతం ద్వారా నేర్చుకోవాల్సిన పాఠాలు. ఒకటి. యేసు మన అవసరాలను పట్టించుకుంటారు. సాధారణమైన సమస్య అయినా ఆయన దానిని పరిష్కరించారు. రెండు. విశ్వాసం మరియు విధేయత ముఖ్యం. సేవకులు యేసు మాటను నమ్మి పాటించడంతో అద్భుతం జరిగింది. మూడు. యేసు మార్పును తీసుకువస్తారు. నీటిని ద్రాక్షారసంగా మార్చినట్లే ఆయన మన జీవితాలను కూడా మారుస్తారు. నాలుగు. దేవుని సమయం అత్యుత్తమమైనది. సరైన సమయంలో యేసు కార్యం చేయడం ద్వారా ఆయన నియంత్రణలో ఉన్నారని చూపించారు.